Welcome back to my channel Eesha sowmya. అయితే ఈరోజు వీడియో వచ్చేసి ఆడవాళ్ళకి ఇష్టమైన వీడియో, శారీ షాపింగ్ మాట. ఇన్ని శారీస్ ఉన్నాయంటే ఇక్కడ ఇంక ఈరోజు ఈ వీడియోలో ఐ ఫీస్టే మరి. అన్ని శారీస్ బాగున్నాయి. చూడండి ఎంతమంది లేడీస్ ఉన్నారో. ఇది అసలు షాపింగ్ అది ఎగ్జిబిషన్ జరుగుతుందన్నమాట గాదిరాజు ప్యాలెస్లో. నాకు ఎప్పటి నుంచో గాదిరాజు ప్యాలెస్ లోపలికి వెళ్ళి చూడాలని ఉండేది, ఎప్పుడు వెళ్ళలేదు. దేనికైనా ఒక సమయం సందర్భం ఉండాలి కదా వెళ్ళాలంటే. సో ఆ సమయం సందర్భం ఇప్పుడు వచ్చిందన్నమాట. అయితే గాదిరాజు ప్యాలెస్లో చీరల ఎగ్జిబిషన్స్ జరుగుతుంది. ఆర్కే కలెక్షన్స్ వాళ్ళు ఆన్లైన్లో యూట్యూబ్లో సేల్ చేస్తారంట, దాన్ని ఆఫ్లైన్ స్టోర్ పెట్టారన్నమాట. ఇక్కడ మా వదిన నాకు కాల్ చేసి చెప్పారు, అంటే మా హస్బెండ్ వాళ్ళ సిస్టరు. అయితే నేను ఎలాగో సంక్రాంతికి మనం శారీస్ పెడతాం కదా, మూలకి తీయాలి కదా, అందుకనే నేను ఇంకైతే వెళ్ళాను. బాగున్నాయని కూడా చెప్పారంట, వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళారంట. అయితే మామూలుగా షాప్కి వెళ్తే ఒక పది శారీస్ చూస్తాం, ఒక ఇరవై శారీస్ చూస్తాము. ఇక్కడ కొన్ని లక్షల శారీస్ చూడొచ్చు. ఎందుకంటే మనకి ఎవరు చూపించక్కర్లేదు, మనం కొండను తవ్వినట్టు తవ్వుకోవటమే. అదొక ఒక కుప్పలా వేసేస్తే ఆ కుప్పలా తవ్వుకోవటం అన్నమాట. అసలు శారీస్ ఒక పద్ధతి లేకుండా పడేశారు. అంటే మనలాగే అందరం చూడటం పడేయటం. అయితే అందులో అన్నీ ఏరుతున్నమాట. వీడియోలో చూసారా, ఏ శారీ చూసినా బాగున్నట్టే ఉంది. తీసుకుందామంటే ఆలోచిద్దాంలే ఇంకా ఇంకా నాకు నిజంగానే ఈ శారీ నచ్చింది. కానీ ఇది నా ఏజ్ వాళ్ళకి కాదు, కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి బాగుంటుంది అనేసి వదిలేశాను. అదే ఒకవేళ ఇది నిజంగానే బాగుంటుంది మన అమ్మ వాళ్ళ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంది ఈ శారీ మాత్రం. ఏదో ఈ బ్లాక్ శారీ బాగుంది అని అనుకున్నా, కానీ నాకు ఇలాంటి శారీ ఉంది. ఎంత ప్రైస్ లే కాదు కానీ బాగుంది అంటే మామూలుగా కాస్ట్లీగానే ఉంటాయి. ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది నా దగ్గర ఉంది, కానీ నాది అంత కాస్ట్లీ కాదు. శారీస్ అన్నీ బాగున్నాయండి. అన్ని టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. జార్జెట్, పట్టు, ఫ్యాన్సీ, క్రేప్, అన్ని శారీస్, ఫ్లవర్ ప్యాటర్న్స్, ప్లా ప్యాటర్న్స్, కలర్స్, అన్ని అన్ని టైప్ శారీస్ ఉన్నాయి. వీడియోలో చూస్తే అన్నీ బాగున్నట్టే ఉన్నాయి, కానీ దగ్గరుండి తీసుకునేటప్పుడు ఏది పిక్ చేసుకోవాలన్నా ఇంకోటి ఇంకోటి అంటే ఇందులో నాకు ఒక స్టోరీ గుర్తొచ్చిందన్నమాట. ఒకప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి ఈ రూమ్లో ఇవి ఉన్నాయి, వేరే రూమ్కి వెళ్తే ఇక్కడ ఉన్న రూమ్లో ఏవి దొరకవు, అంతకన్నా మంచిగా అయినా ఉండొచ్చు, అంతకన్నా తక్కువగా అయినా ఉండొచ్చు, ఈ రూమ్ మిస్ చేసుకుంటే అని అంటారు కదా. అలా మనం ఈ లైన్ దాటి వెళ్ళిపోతే ఒకవేళ మనకు నచ్చితే వెంటనే పిక్ చేసుకోవాలి, లేకపోతే అది మళ్ళీ ఉండకపోవచ్చు, ఉండొచ్చు, ఏ ఆ కుప్పలో ఏ కిందకి వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఎవరైనా తీసుకెళ్ళిపోవచ్చు. అందరూ ఒక బుట్టలు పట్టుకొని అందులో వేసేసుకుంటున్నారు అన్నమాట నచ్చిన శారీస్.
నాకు బుట్ట దొరకలేదు. నేను వీడియో ఒక చేత్తో తీస్తూ ఒక చేత్తో ఎంత అని శారీస్ చూస్తాను, ప్రైజ్ చూపిస్తూ ఉన్నాయండి. అన్ని thousand, two thousand, three thousand ఇలాగే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇలా ఉన్నాయి. శారీస్ అన్ని నిజంగానే బాగున్నాయి. మన బాడీ కలర్కి మన బాడీ టైప్కి ఏది మ్యాచ్ అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి మ్యాచ్ అవుతుంది కదా, అలా తీసుకుంటున్నారు. ఒక్కొక్కరు పదేసి ఇరవై వేసి చేత్తో పట్టుకొని క్యాన్లో వేసుకుంటున్నారు బుట్టల్లో. మరి వాళ్ళు ఎన్ని తీసుకుంటున్నారో నాకు తెలీదు. మినిమం ఫైవ్ సిక్స్ శారీస్ కూడా చాలామంది తీసుకున్నారు. నేను కూడా ఎక్కువ శారీస్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇన్ని శారీస్లో చూడటానికి బాగున్నాయి, అలా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఏది నాకు నాకుగా పిక్ చేసుకోవడానికి నాకు ఏది రాలేదు. ఇవన్నీ చూస్తూనే ఉన్నాను. వీడియో కూడా బాగుంటుంది కదా, మీరు కూడా చూస్తారు కలెక్షన్ అని తీస్తున్నాను అనమాట. మన షాపింగ్కి వెళ్తే ఇన్ని శారీస్ చూసేది ఉండదు. ఎగ్జిబిషన్స్కి అందుకే జనాలు ఎక్కువ వెళ్తూ ఉంటారేమో. నేను first time sari only saris ఎగ్జిబిషన్కి వెళ్ళటము, ఇన్ని శారీస్ మనం చూడటం కూడా. కంకటాలలో ఆఫర్ పెట్టినప్పుడు కూడా ఇలాగే చూసుకోవచ్చు శారీస్ ఇంకా డ్రెస్సెస్. ఇది ఇప్పుడు ఆర్కే కలెక్షన్స్ ఎగ్జిబిషన్లో కూడా ఇలాగే చూ చూడటానికి వీలైంది. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. కలెక్షన్ కూడా బాగుంది. అందరూ తీసుకుంటున్నారు ఎక్కువ ఎక్కువ శారీస్. వాళ్ళ రిలేటివ్స్కి అలా అనుకుంటా. ఒక్కరే అన్ని శారీస్ ఏం చేసుకుంటారో నాకు కూడా తెలీదు. అందరూ ఫైవ్ సిక్స్ శారీస్ అలా తీసుకున్నారు. శారీస్ అయితే బాగున్నాయండి. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సెట్ అవుతుంది. అలా మనం కొన్ని పిక్ చేసుకోవాలి. ఇందులో ఏవి నేను పిక్ చేసుకోలేదు, మరి చూస్తున్నాను. ఇంక ఇక్కడ చూసాక ఇది కొంచెం బాగుంది, కానీ బాగుంది కానీ తీసుకోలేదు నేను. అన్ని ఏజెస్ వాళ్ళకి ఉన్నాయండి, కానీ మరీ అదే కాటన్ శారీస్ లేవు. అవి ఏమంటారు, నేత చీరలు అయితే లేవు. పండగలకి అది ఒక చీర అయినా పెడతారు కదా నేత చీరలు, అవి లేవు. కానీ మిగతా అన్ని టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. నేను పట్టు శారీస్ నేను పట్టు శారీస్ వీడియో తీయడం మర్చిపోయానండి. పట్టు శారీస్ ఇందులో లేవు మాట, అక్కడ చూపిస్తున్నారు. అయితే నేను ఇందులోనే పిక్ చేసేసుకోవడం వల్ల పట్టు శారీస్ వైపు వెళ్ళలేదు. నేను ఒక రిఫరెన్స్ పిక్ మా వదిన పంపించారు, ఆ శారీస్ బాగున్నాయి ఇప్పుడు అవి తీసుకు తీసుకుంటావా అని. మిగతా అన్నీ చూశాను. నాకు ఇది నచ్చిందండి చాలా. కానీ ఫైవ్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ ఉంది. పండగకి అంత ఎక్కువ రేటు వేస్ట్ అనిపించింది, అందుకని తీసుకోలేదు. అంటే మ్యారేజెస్కి వాటికైతే పర్వాలేదు, కానీ పండగ కోసం ఇంత కొంచెం ఇంత రేట్ పెట్టడం వేస్ట్ అనిపించింది మాట. బాగుంది ఈ సారీ, మరి ఎవరు పిక్ చేసుకున్నారో తెలియదు కానీ నిజంగానే బాగుంది, నాకు నచ్చింది. నాకంత శారీస్ కోసం తెలియదు నిజంగానే, ఏదో అలా ఏది నచ్చితే అది తీసుకుందాం అనుకుంటే ఇది నచ్చింది తీసుకున్నాను.
కాసేపు ట్రయల్ చేసి ఇంకా వద్దులే అనేసి వదిలేసాను. మళ్ళీ ఇది కూడా చూశాను, మల్టీ కలర్ బాగుంటుంది, పింక్ ఆరెంజ్, కానీ నేను తీసుకోలేదు. ఎల్లోస్ ఉన్నాయి ఎక్కువ, ఆరెంజెస్ ఉన్నాయి, బ్లూ ఎక్కువ ఉన్నాయి. డైరీ మిల్క్ చాక్లెట్ బ్లూ ఉంటుంది కదా, ఏమంటారు దాన్ని, నేవీ బ్లూ ఎక్కువ కలెక్షన్ ఉంది, ఎక్కువ మంది తీసుకుంటున్నారు కూడా. But two thousand twenty six colour వచ్చేసి వైట్ అంట, క్రీమ్ కలర్. అక్కడ క్రీము వైట్ చాలా ఉన్నాయి కలెక్షన్. నాకు ఎందుకో శారీస్ వైట్ తీసుకోవాలనిపించదు. నేను ఇదే పిక్ చేసుకుందామని మ్యాక్సిమం నాకు చాలా నచ్చింది, అన్నీ బాగుంది. చాలాసేపు పట్టుకొని తిప్పాను ఈ శారీని. నేను ఇంకెలాగో తీసేసుకుందామని ఫైనలైజ్ చేయడానికి బ్లౌజ్ ఏమొచ్చింది, పళ్ళు ఏమొచ్చిందని చూసుకుంటున్నాను. ఇది బ్లౌజ్ వచ్చింది, అంచు బాగుంది, అన్నీ బాగుందని పిక్ చేసుకున్నాను. ఇది కూడా నచ్చింది నాకు, రెడ్. ఇది కూడా పిక్ చేశాను. కాసేపు ఈ రెండు క్యారీ చేశాను. తర్వాత ఎందుకు రెడ్ గాడిగా అనిపించి మళ్ళీ వదిలేశాను. ఆ పింక్ మాత్రం పట్టుకున్నాను క్లైమాక్స్ వరకు. క్లైమాక్స్లో మళ్ళీ తీసుకునే టైంకి వేరే శారీ నచ్చింది, అప్పుడు అది వదిలేసాను అనమాట. అలా ఇది చూసి అది వేరే చూసి ఇంకా ఇన్ని చీరలు ఉన్నప్పుడు ఇన్ని చీరల్లో కూడా సెలెక్టెడ్గా నచ్చుతున్నాయి. ఇది మాట రెడ్, ఇది ఆరెంజ్. ఆరెంజ్ ఫోన్లో చూస్తుంటే అన్నీ బాగున్నట్టే ఉన్నాయా, డైరెక్ట్గా చూస్తే ఫ్యాబ్రిక్ మారుతుందా, కలర్ మారుతుంది. ఫోన్లో చాలా బాగా కనిపిస్తున్నాయి ఈ కలర్స్, డైరెక్ట్గా వేరేగా కనిపిస్తున్నాయి, వేరేలా కనిపిస్తున్నాయి. లైట్ షేడ్ కలర్ డిఫరెన్స్ వస్తుంది అన్నమాట. ఇది బాగుంది, లంగావని కుట్టించడానికి బాగుంటుందేమోనని చాలా వరకు చాలాసేపు ఆలోచించాను. మా అమ్మాయికి లంగావని కుట్టించడానికి బాగుంటుంది, చీర చూపించేసి లంగావని కుట్టొచ్చని. మళ్ళీ ఎందుకో అంతా ఒకేలా అనిపించింది, కొంచెం డిజైనర్ వేర్లో తీసుకోవచ్చులే, ఎందుకు వచ్చిందని వదిలేశాను. ఈ శారీ బాగుంది కదా, గ్రీన్ కలర్. చూడండి అలాగే కలెక్షన్ మీరు కూడా నాతో పాటు ఏదో అలా ఉన్నాయి. నేను శారీ సెలక్షన్లో కొంచెం స్లో చూస్తున్నాను. ఇక్కడ విషయం ఏంటంటే అందరూ కొన్ని కుప్పలు కుప్పలు వేసుకుంటున్నారు, అన్ని చుట్టూ తెచ్చుకుంటున్నారు, కుప్ప వేస్తున్నారు అనమాట. ఆ కుప్పలో మళ్ళీ చుట్టూ కూర్చొని ఇద్దరు ముగ్గురు కూర్చొని దానిలో కొన్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నాక ఆ కుప్పలు ఇక్కడే ఉండిపోతున్నాయి అన్నమాట, మూటలు. మళ్ళీ ఆ మూటల నుంచి వేరే వాళ్ళు చూసుకుంటున్నారు శారీస్. అలా మళ్ళీ మళ్ళీ వీళ్ళు తీసుకుని వెళ్ళి ఒక దగ్గర కుప్పేసుకుంటారు అన్నమాట. ఇలా ఉంది శారీస్ మొత్తం లాక్కోవటమే. రేట్ ట్యాగ్ ఎక్కడుందో కూడా తెలియట్లేదు. రేట్ ట్యాగ్ చూసాక కదా మనం డిసైడ్ చేస్తాం శారీస్ కోసం. ఇదిగోండి నాకు ఈ రెండు నచ్చాయి, బ్లూ ఆరెంజా అని చూస్తున్నాను.
బ్లూ బాగుందా ఆరెంజ్ బాగుందా? చెప్పాను కదా ఎక్కువ ఉన్నాయి ఇలాంటి టైప్ సారీసే అండి. ఆ కలర్ ఎక్కువ ఉన్నాయండి. ఆ బ్లూ, ఏ బ్లూ, డైరీ మిల్క్ బ్లూ. ఇదిగోండి, ఎక్కడ చూసినా చాలామంది పిక్ చేసుకుంటున్నారు కూడా ఆ కలరే. నేను ఇది చాలాసేపు చూసాను, ఆ crepe flower patterns flower designs తీసుకుందామని. నాకు ఇది కూడా నచ్చిందండి. బట్ ఎందుకో మళ్ళీ ఆలోచించాను, మరి ఎందుకులే అనిపించింది. కొంచెం నాకు ఆల్రెడీ ఉంది ఇలాంటిదే కాదు కానీ ఫ్లవర్ సేమ్ ఇదే ఉంది. అప్పుడు గుర్తొచ్చి మళ్ళీ వదిలేసాను ఇది, లేకపోతే తీసేసుకున్నాను. ఆల్రెడీ ఇలాంటిది ఉంది నాకు, నచ్చింది. ఇంకా ఉంది కదా ఎందుకు వేస్ట్ అని తీసుకోలేదు అన్నమాట. నిజంగానే బాగున్నాయి ఆర్కే కలెక్షన్స్లో. ఇప్పుడు ఎగ్జిబిషన్ ఉందో లేదో త్రీ డేస్ అని అన్నారు, ఫ్రైడే సాటర్డే సండే. నేను ఫ్రైడే వెళ్ళాను, ఫస్ట్ డేనే వెళ్ళాను. శారీస్ అన్నీ చూశాను నేను, నాతో పాటు మీరు కూడా చూద్దురు అని చూపిస్తుంది అనమాట. నిజంగానే నాకు ఈ రెండు శారీస్ నచ్చాయి, కానీ రెండు శారీస్ని నేను తీసుకోలేదు. ఇలాంటి శారీ ఉంది, అది నాకు మరీ సింపుల్ అనిపించింది. ఇది నచ్చిందండి, పిక్ చేసుకున్నాను. అదే లై ఏమంటారు, బిల్లింగ్ వరకు కూడా తీసుకెళ్ళాను. మళ్ళీ క్లైమాక్స్లో కొంచెం ఆలోచించాను, అసలు ఎక్కడ బాగుందా లేదా బాగుందా లేదా అని. మా మా హస్బెండ్కి అడిగితే నీ ఇష్టం అన్నారు. నేనే కొంతసేపు చూసి, ఇక్కడ అందరూ ఏంటంటే మనం ఎవరు తీసుకునే దానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, పక్క వాళ్ళు ఏం తీసుకుంటున్నారని బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాము. నేనైనా పక్క వాళ్ళైనా అంతే. ద్రౌపది వస్త్రాపహరణంలో శ్రీకృష్ణుడు ద్రౌపదికి చీరలు ఇస్తారు కదా కుప్పలు కుప్పలు, అలా ఉన్నాయన్నమాట. మనం ఏదైనా రేట్ ట్యాగ్ మోడల్లో చూసుకోవాలంటే దాన్ని అలా లాక్కోవటమే, ద్రౌపది వస్త్రాపహరణంలో లాక్కున్నట్టు. ఈ కలర్ ఇది వీడియోలో తీస్తున్నప్పుడు ఎంత బాగుందో, బయట అలా లేదు. ఫొటోస్లో వీడియోస్లో ఒకలాగా బయట ఇంకోలాగా ఉంటాయి శారీస్ అని నాకు ఈ వీడియో తీస్తున్నప్పుడే అర్థమైంది. మనం ఆన్లైన్లో కొనుక్కున్నప్పుడు అబ్బాయి ఎంత బాగుందో అనుకుంటాము, కానీ ఇక్కడ ఏంటంటే అక్కడ చాలామంది ఆర్కే కలెక్షన్స్ యూట్యూబ్ వీడియోస్ చూసి ఆర్డర్ పెట్టుకున్నారంట. అవి వీటికన్నా బాగున్నాయి, ఆన్లైన్లో బాగున్నాయి, ఆఫ్లైన్లో ఏంటి ఇలా ఉన్నాయి అని అంటున్నారు. నేనైతే ఎప్పుడు ఆన్లైన్ షాపింగ్ అంతగా చేయను, అసలు శారీస్ అయితే అసలు చేయను. చూసారా గ్రీన్ కలరు ఫ్లవర్ ఫ్లవర్స్ వచ్చాయి, బుటీస్, ఎంత బాగుందో ఇది, నిజంగానే బాగుంది శారీ. కానీ నేను ఇలా ఫ్యాన్సీ టైప్ నేను కట్టను, అంటే కట్టడం రాదన్నమాట నాకు, అంత సెట్ అవ్వ అనిపిస్తుంది అంత ఆ టైప్ శారీస్. కొంచెం పట్టు టైప్ శారీసే నేను తీసుకుంటాను. ఇది తీసుకున్నాను, మళ్ళీ వదిలేసాను. ఇది కూడా చూశాను ఎలా ఉందని. ఏమో అక్కడ ఏవి చూసినా నచ్చట్లేదు. ఈ వీడియోలో చూస్తుంటే అన్నీ బాగున్నాయి అనిపిస్తుంది. చూసి చూసి ఫస్ట్ ఒక పింక్ శారీను నేను తీసుకున్నది నచ్చింది. ఇన్ని శారీస్లోకి నేను ఏం తీసుకున్నానో గెస్ చేయగలరా? గెస్ చేశారా చెప్పండి, కామెంట్ చేయండి గెస్ చేయగలిగారో లేదో. నా షాపింగ్ వీడియో ఎలా ఉంది? ఒక హ్యాండ్తో శారీస్ చూస్తూ ఇంకో హ్యాండ్తో వీడియో తీస్తుంది అనమాట. వీడియో వీడియోగ్రఫీ నేనే చూపించడం నేనే వల్ల కొంచెం అటు ఇటుగా ఉంది వీడియో, ఏమనుకోవద్దు. శారీస్ షాపింగ్ అంటేనే మన ఆడవాళ్ళకి పిచ్చి కదా, నిజంగానే పిచ్చి. నేను తీసుకున్నది ఒక్కసారి అయినా మొత్తం అన్ని శారీస్ మ్యాక్సిమం చూసేసాను ఓపిగ్గా. అందుకనే నాతో పాటు మీరు కూడా చూస్తారు అని వీడియో తీస్తున్నాను. కానీ బాగున్నాయండి కలెక్షన్. ఎక్కువ శారీ కట్టుకునే వాళ్ళకి బాగుంటుంది శారీస్ కలెక్షను. నేను అంతగా శారీస్ కట్టుకోను, ఎందుకు అనేసి నేను అంతగా తీసుకోను అనమాట. ఇలాంటి లైట్ వెయిట్ శారీస్ అంతగా అసలు నాకు బాగోవు, డ్రేప్ చేసుకోవడం అంత బాగా రాదు నాకు, అందువల్ల బాగోవు. నేను ఎక్కువ పట్టు టైప్ శారీస్, బనారస్ టైపే తీసుకోవటానికి ఇష్టపడతాను అదనమాట. మొత్తానికి షాపింగ్ ముగించేశాను. ఒకే ఒక శారీ తీసుకున్నాను. ఇంకా నేను రెండు శారీస్ తీసుకోవాలి కానీ ఇక్కడ ఒకటి చాలా అనిపించింది, వేరే షాపింగ్కి వెళ్ళొచ్చు. అన్నీ ఒకే దగ్గర తీసుకుంటే వేరే వేరే షాపులకి వెళ్ళలేం కదా. మొత్తానికి గాదిరాజ్ ప్యాలెస్ లైటింగ్ ఉన్నప్పుడు వెళ్ళి మళ్ళీ లైట్లు వేసాక బయటకు వచ్చాను అనమాట. అంటే సన్లైట్ ఉన్నప్పుడు వెళ్ళి లైటింగ్స్ వేసాక బయటకు వచ్చాం. మన అట్టుంటుంది మన ఆడవాళ్ళతో షాపింగ్ అంటే. వెళ్ళేటప్పుడు ఫౌంటైన్ లేదు, వచ్చేటప్పుడు ఫౌంటైన్ అవి ఉన్నాయి. ఎంత బాగుందో నిజంగా. రాజులు రాణులు ఎంత అదృష్టవంతులో కదా, ఇలాంటి కోటల్లో ఉండేవారు అప్పుడు ప్యాలెస్ల్లో. మనం ఇలా బయట నుంచి చూసి ఆనందించేయటమే అదన్నమాట. మొత్తానికి గాదిరాజ్ ప్యాలెస్లో నా షాపింగ్ ఇలా జరిగింది. కొండను తవ్వి ఎలకను పట్టాను నేను. అంటే అంత కొండ లాంటి చీరలన్నీ తవ్వి తవ్వి ఒకే ఒక్కసారి తీసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.